Hi hello welcome to G R T V. పోలీసుల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం చేసే తాటాకు చప్పులకు భయపడేది లేదు అన్న B R S L P whip M L A K P Vivekanand. Naini బొగ్గు కుంభకోణంలో బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ గత రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేక ప్రజలను బొగ్గు కుంభకోణం నుంచి దృష్టి మళ్లించేందుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నోటీసులు జారీ చేసి డైరెక్షన్ పాలిటిక్స్ చేస్తుంది. ఎన్నికల్లో వచ్చినప్పుడల్లా బీఆర్ఎస్ నాయకులకు విచారణల పేరుతో నోటీసులు ఇవ్వడం ప్రభుత్వ పాలన తీరు డైరీ సీరియల్గా మారింది.
నమస్కారం. ఈరోజు రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం sit పేరు మీద కేటీఆర్ గారికి నోటీస్ ఇవ్వడాన్ని ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి గత రెండు రోజుల నుంచి కూడా మా పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అనేక అవినీతి కార్యక్రమాలని సాక్ష్యాధారాలతో పాటు ఈ యొక్క సింగరేణి బొగ్గుల కాంట్రాక్ట్ విషయంలో బయటపెట్టిన సందర్భంలో వాటికి సమాధానం చెప్పలేక మరి ఈ రకంగా డైవర్షన్ పాలిటిక్స్కి పాల్పడడం సిగ్గుచేటని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రజలకి ఏం చేసినామో చెప్పుకోలేక రెండు సంవత్సరాలలో ఈ రకమైనటువంటి sit పేరు నోటీసులు ఇచ్చి ప్రజల దృష్టి మళ్లించడానికి ప్రయత్నం చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మన గడిచిన రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయి మూడు సంవత్సరాలు అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో వారు చేసింది ఏమీ లేక వారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలో ఏ ఒక్క గ్యారంటీ అమలు కాలేదు. వారు ఇచ్చినటువంటి చార్జ్ ఆఫీస్ హామీలలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోలేదు. నిరుద్యోగులకు ఇస్తామన్న రెండు లక్షల ఉద్యోగాలు కూడా జాబ్ క్యాలెండర్ విషయం గురించి ఘోరంగా వైఫల్యం చెందింది. ఉద్యోగస్తుల విషయంలో తాము ఇస్తామన్న బాకీ పడ్డ భారీ బకాయిల విషయంలో కూడా సమాధానం చెప్పలేక ఈ రకంగా ప్రభుత్వం యొక్క పూర్తి వైఫల్యాలని కప్పుపిచ్చుకోవడానికి ఈ రకమైనటువంటి డైవర్షన్ పాలిటిక్స్ ని పాల్పడడం బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ముఖ్యంగా మరి యొక్క బొగ్గు గనుల యొక్క కాంట్రాక్ట్ విషయంలో మరి ఉప ముఖ్యమంత్రి గారు స్పష్టంగా మరి యొక్క బొగ్గు గని విషయంలో వాటి రద్దు చేస్తా ఉన్నామని చెప్పి చెప్పినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు దాని వెనకాల ఎవరెవరున్నో తప్పకుండా దాన్ని బయట పెడతానని చెప్పి ఈ రోజు వరకు కూడా దానిపైన ఎలాంటి సమాధానం చెప్పలేక దాటి విషయ ధోరణిలో మాట్లాడుతూ కాంప్రమైజ్ అయిపోయినట్టు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఈ యొక్క భారీ కుంభకోణం ఏదో సింగరేణి సంబంధించినటువంటి ఈ యొక్క కాంట్రాక్ట్ విషయంలో మరి దాదాపు ఏడు గనుల యొక్క కాంట్రాక్ట్లు పూర్తిగా కాంగ్రెస్ బీజేపీ నాయకులు కుమ్ముక్కై వారి వారి అనయులకి అప్పచెప్పుకున్న సంగతి స్పష్టంగా మేము ఆధారాలతో బయటపెట్టాం. మరి కేంద్రంలో బాధ్యత గల మరి గనుల శాఖ మంత్రి ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కూడా మరి దీనిపైన ఎలాంటి దర్యాప్తు చేయడం అని చెప్పిన హామీ ఇవ్వకుండా కేవలం తప్పు చేశారని చెప్తూనే ఏదైతే సైట్ విజిట్ పద్ధతి దేశంలో ఎక్కడ లేదు, ప్రభుత్వం ఒత్తిడి మీ ఒత్తిడి మేరకే మరి సింగరేణి వారు ఇది చేపట్టారు సైట్ విజిట్ పద్ధతి అని చెప్పి వారు స్పష్టంగా చెప్తూనే మరి దాలా దానిపైన ఎలాంటి దర్యాప్తు లేకుండా ప్రభుత్వం కోరితే మేము ప్రభుత్వ దర్యాప్తు చేస్తామని చెప్పడం మాత్రం సిగ్గుచేటని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దీనిలో పూర్తిగా కాంగ్రెస్ బీజేపీ పార్టీ పార్టీలు కుమ్మక్కై ఈ కుంభకోణాన్ని బయటికి రాకుండా జాగ్రత్త పడుతున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది. మరి దీన్ని పదే పదే మరి ప్రశ్నిస్తా ఉన్న ప్రజల నుంచి పెద్ద ఎత్తున తిరుగుబాటు వస్తున్న తరుణంలో ఈ యొక్క విషయాన్ని దృష్టి మళ్లించడానికి ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం అని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాము. ఇలాంటి నోటీసులకి ఇలాంటి దానికి ఎప్పుడు భయపడే ప్రసక్తే లేదు. ఇప్పటికీ దాదాపు పదుల పైన ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాలు ఏం చేసిందయా అంటే మరి పదుల సంఖ్యలో గతంలో బీఆర్ఎస్ పాలన జరిగినటువంటి యొక్క అధికార యంత్రాంగంపై, మా ప్రభుత్వంపై, మా నాయకులపై మరి ఎంక్వైరీ కమిషన్ చేసింది తప్ప వారు చేసింది ఏమీ లేదు. మరి ఒకటి కాదు, రెండు కాదు, విద్యుత్ కొనుగోలు పైన ఎంక్వైరీ కమిషన్ వేసింది, కాళేశ్వరం మీద ఎంక్వైరీ కమిషన్ వేసింది, ఈరోజు ఫార్మా ఈకార్ రేస్ పైన ఎంక్వైరీ కమిషన్ వేసింది, ఔటర్ రింగ్ రోడ్ లీజ్ విషయంలో ఎంక్వైరీ కమిషన్ వేసినది, బతుకమ్మ చీరల విషయంలో ఎంక్వైరీ కమిషన్ వేసింది, గొర్రెల పంపిణీలో ఎంక్వైరీ కమిషన్ వేసినది, మరి ధరణి మరి ధరణి విషయంలో కూడా మరి ఎంక్వైరీ కమిషన్ వేసింది. ఇట్లా వారి పనంతా కూడా ఎంక్వైరీ కమిషన్ వేసి సిట్లు వేసి మరి గతంలో మా ప్రభుత్వంలో ఉన్నటువంటి మా నాయకులని, మా యొక్క మంత్రుల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది తప్ప వారు చేసింది ఏమీ లేదు. చేయలేక వారు ఈ రకమైనటువంటి మరి దాష్టికాలకి మరి పా పాటు పడుతూ ఉన్నారు. దీన్ని ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. తప్పకుండా వీరికి రాబోయే మున్సిపల్ ఎన్నికలు గుణపడడం తప్పదు. మన పంచాయతీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలతో ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరిగిపోయింది. ఈ మున్సిపల్ ఎలక్షన్స్ లో కూడా పెద్ద ఎత్తున మరి ప్రభుత్వ వ్యతిరేక ప్రభుత్వం పైన వ్యతిరేకతతో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని వీడి మరి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంలో చేసింది ఏం లేక ఇలా సిట్ల పేరు మీద మా పార్టీ నాయకులని, పార్టీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలు గమనించాల్సిందిగా తెలియజేసుకుంటూ తప్పకుండా రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎన్నికల్లో వారికి గుణపాఠం తప్పదు. ఇలాంటి ఎన్ని చీప్ ట్రిక్స్ ప్లే చేసినా, ఎలాంటి చీప్ టాక్టిక్స్ ప్లే చేసినా తప్పకుండా ప్రజా పక్షాన నుండి మేము బీఆర్ ప్రజల పక్షాన నుండి పోరాటం చేస్తూనే ఉంటాం. ఈ ప్రభుత్వం చేసే ప్రతి తప్పుని ఎండగడతాం, ప్రజాక్షేత్రంలో వీళ్ళని దోషులుగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.